Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతరలో రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం పోలేరమ్మ ఆలయం వద్ద డీఎస్పీ శ్రీనివాసరెడ్డి జాతర ఏర్పాట్లను పరిశీలించి పోలీస్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామన్నారు. ఒక డీఎస్పీ, ముగ్గురు సీఐలు, పది మంది ఎస్ఐలతో పాటు రెండు వందల మంది పోలీస్ సిబ్బంది బందోబస్తులో పాల్గొనడం జరుగుతుందన్నారు. అమ్మని ఊరేగింపుతో పాటు దర్శనం సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ. రెండే రెండు ఉన్నాయి. ఇటు విఐపి దర్శనాలు క్లాక్కి డ్యూటీ ఎక్కుతారు. ఎక్కి రేపు మార్నింగ్ సెవెన్ వరకు ఉంటారు.
ఏదైనా ఉంటే మన మా దృష్టికి తీసుకురావడం. మీరు మార్నింగ్ నుంచి అక్కడే ఒక వెహికల్ పడింది అనుకోండి, అలాంటి వెహికల్స్ ఏదైనా ఉంటే తీ- మన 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 దృష్టికి తీసుకొస్తే అవి క్లియర్ చేస్తాం. దాన్ని ఎగ్జామిన్ చేయడం, క్లియర్ చేయడం, ఇవన్నీ అది ఉంటే మనకు చెప్పాలి, మేము క్లియర్ చేస్తాము. మెయిన్ భక్తులంతా భక్తితో ఉంటారు కాబట్టి ఆ, వాళ్ళకి మనం ఆ, సౌకర్యాలు అయితే ఎండోమెంట్ జరుగుతుంది. మనం సరిగా వాళ్ళకి దర్శనం అయ్యేటట్టు, ఫెస్టివల్ సక్రమంగా జరిగేటట్టు, గలాటలు లేకుండా ఏం జరిగేటట్టు చూడాలి. సో అలాంటి ఏదైనా మీ దృష్టికి వస్తే వెంటనే ప్రివెంట్ చేయాలి. మాకు ఈ కన్సర్న్ సిఐఎస్ఐకి చెప్పేస్తే వాళ్ళు ఎంటర్ అవుతారు. సో ఇవన్నీ మీకు నేను చెప్పాల్సిన అవసరం. డ్రంకన్ కండిషన్లో ఉంటారని తెలిసింది కొంత. సో కొంతమంది, అందరూ ఏమి ఉండరు ప్రాబ్లం, వాళ్ళే కంట్రోల్ చేసుకుంటారు. మనం వాళ్ళకి కోఆపరేట్ చేస్తాం. అలాంటి ఏం జరగకుండా చూసుకుంటాం. సో ఈ అందరూ ఈ ఫెస్టివల్ అంతా మీరు ఈ డ్యూటీస్, ఎందుకంటే మనకు ఎలక్షన్ ఉంది కాబట్టి తక్కువ ఫోర్స్ ఇచ్చారు. అట్లే పిక్ ప్యాకెటింగ్ ఉంటాయి. సో ఈ అనౌన్స్మెంట్ కంటిన్యూగా చేస్తున్నారు కంట్రోల్ రూమ్లో ఉండే వాళ్ళు. దొంగలు ఉన్నారు జాగ్రత్త అనో, లేకుంటే పిల్లల గురించి, చిన్న పిల్లలు కానీ మిస్ అవుతారు. సో ఇవి ఉంటారు గుంపులో. మనకి రెండో అంశం ఏంటంటే క్రైమ్ జరుగుతుంది, ప్రాపర్టీ క్రైమ్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ క్రైమ్ అది పిక్ ప్యాకెటింగ్ కావచ్చు, చైన్ స్నాచింగ్స్ కావచ్చు. చైన్ స్నాచింగ్స్ జరగకపోయినా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.